హలో అండి, అందరికీ నమస్కారం. వినాయక చవితి స్పెషల్గా కాకినాడలో జెమ్స్ వినాయకుడిని రెడీ చేశారండి. మరి మేము అక్కడ వినాయకుడి దగ్గరికే వెళ్తున్నాం. మరి మీరు కూడా కాకినాడలో ఉంటే జెమ్స్ వినాయకుడిని చూసి ఉంటే కామెంట్ చేయండి. జెమ్స్ వినాయకుడి దగ్గరకైతే వచ్చేసామండి. నాకైతే చాలా ఎగ్జైటెడ్గా ఉంది వినాయకుడిని చూడాలని. మా పిల్లలు అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు జెమ్స్ వినాయకుడిని చూడడానికి, ఎప్పుడు ఎప్పుడు చూద్దామా అని చెప్పి. మీరు కూడా చూసేయండి మరి జెమ్స్ వినాయకుడిని. ఈ వినాయకుడు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అడ్రస్ అయితే జగన్నాథపురం బ్రిడ్జ్ కిందకు వెళ్ళాక ముందుకు వెళ్తే ఉంటుంది.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।